హలో అండి, welcome back to our channel MANA TELUGU HARIVILLU. ఈరోజు వీడియోలో చాలామంది చేతికి లేదా కాలుకి నల్ల దారాన్ని ఎందుకు ధరిస్తారో తెలుసుకుందాం. నరదృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుందని అంటారు. దిష్టి తీయడం అనే ప్రక్రియ అనాది నుండి వస్తున్న సాంప్రదాయం. చూసే కళ్ళను బట్టి చుట్టూ ఉన్న లోకం కనిపిస్తుంది అంటారు. అలాగే చెడు చూపు, అసూయ, ఓర్వలేకపోవడం, మనం బాగుంటే చూడలేని వాళ్ళ ప్రభావం మనపై చెడుగా పడుతుందని చాలామంది నమ్ముతారు. ఇలాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించవలసిన విషయాలు కొన్ని ఉంటాయి. అందులో కాలికి నల్లదారం కట్టుకోవడం ముఖ్యమైనది. చాలామంది తమ పాదాలకు నల్లదారం ధరిస్తారు. ఇలా ధరించడం వల్ల చెడు దృష్టి పడకుండా చేస్తుందని, జాతక దోషాలు పోతాయని నమ్ముతారు. అయితే ఇలా రక్షణ దారం ధరించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వీటిని విస్మరించడం వల్ల శుభం కలిగించే బదులు అశుభం కలుగుతుంది. మణికట్టుకు లేదా పాదాలకు ధరించే రక్షణ దారం ధరించే ముందు పాటించవలసిన నియమాల గురించి ఈరోజు తెలుసుకుందాం. హిందూ మతంలో పూజ చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా దేవాలయాల్లో పూజ చేసిన తర్వాత చేతికి కొందరు నల్లని దారాన్ని లేదా ఎర్రని దారాన్ని కట్టుకుంటారు. ఇలా రక్షాదారాన్ని కట్టుకోవడంతో పూజ పరిపూర్ణమైనట్లు భావిస్తారు. హిందూ మతంలో ఈ దారం రక్షణ సూత్రంగా పరిగణించబడుతుంది. దీనిని ధరించడం వల్ల మనిషి జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ దారాలను కొని చేతి మణికట్టుకు ధరిస్తాము. ఇలా ధరించడం ద్వారా ప్రయాణ దోషాలన్నీ తొలగిపోతాయట. శుభప్రదంగా మళ్ళీ మన ఇంటికి చేరుస్తాయి. స్వగృహాలకు శాంతి మరియు దిష్టి తగలకుండా కాపాడతాయి. ప్రయాణ సమయాల్లోనూ పుణ్యతీర్థాలలోనూ తెలియక చేసిన అనేక తప్పులను పోగొట్టడానికి ఈ నల్ల దారాలు ఉపయోగపడతాయి. చేతి మణికట్టుకు రక్షణగా దారం కట్టుకుంటే చేతి చుట్టూ 3 సార్లు మాత్రమే చుట్టాలి. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇలా 3 సార్లు చుట్టడానికి ఒక కారణం ఉంది. అది కట్టుకునే వారికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీర్వాదం పొందుతారట. అంతేకాదు లక్ష్మీదేవి, పార్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అయితే గ్రహణం తర్వాత చేతికి ఉండే రక్షణ దారాన్ని తొలగించాలి. గ్రహణ సమయంలో ఇది అపవిత్రంగా మారుతుందని నమ్ముతారు. కనుక గ్రహణం ముగిసిన తర్వాత చేతికి ఉన్న దారం తీసివేసి దానిని ప్రవహించే నీటిలో వెయ్యాలి లేదా రావి చెట్టుకు కట్టాలి. అంతేకాని ఎప్పుడూ ఈ రక్షణ దారాన్ని చెత్తబుట్టలో వేయకూడదని గుర్తుంచుకోవాలి. అలా చేయడం వల్ల అశుభంగా భావిస్తారు.
పాదాలకు నల్లదారం కట్టుకోవడం వల్ల జాతకంలో కుండలిని దోషం తొలగిపోతుందని నమ్ముతారు. అదే సమయంలో నల్లదారాన్ని కట్టడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందట. సాధారణంగా నలుపు రంగు నెగిటివ్కి చిహ్నంగా భావిస్తారు. కానీ నల్ల తాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం వల్ల చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. నల్ల తాడు కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ప్రతికూల శక్తిని గ్రహించడానికి కూడా మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలను కట్టుకుంటారు. ముఖ్యంగా చిన్నారులకు, మహిళల కాళ్లకు ఖచ్చితంగా నల్ల దారాలు కనిపిస్తుంటాయి. చిన్నారులు, మహిళలపై చెడు ప్రభావం పడకుండా ఉండేందుకు నల్ల తాడు ఉపయోగపడుతుంది. అలాగే నల్లదారం కట్టుకోవడం వల్ల శని దోషం నుండి రక్షణ లభిస్తుందట. ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు కాలుకి నల్లతాడు కట్టుకుంటే శని ప్రభావం తగ్గుతుంది. రాహుకేతువుల ప్రభావం పడకుండా ఉంచడంలో నల్లదారం ఉపయోగపడుతుంది. తీవ్రమైన ద్వేషం, మనసు నిండా కుళ్ళు కుట్రలతో ఉన్న ప్రతికూల వ్యక్తులు ఎవరైనా చూసి అసూయ పడితే, పిల్లలు కారణం లేకుండా ఏడ్చినా, అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన నల్లదారం నరదృష్టికి నివారణగా పనిచేస్తుందట. ప్రతి ఒక్కరి కంటి నుండి విద్యుత్ ప్రసారం జరుగుతుంది. ఆ విద్యుత్ ప్రవాహము అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్ళకి తలనొప్పి రావడం, వాంతులు కావడం వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. నల్లదారాన్ని ఎందుకు ధరిస్తామో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.